Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైతే బిజినెస్లో వ్యాపారాలు లేకపోతే ప్యారలల్గా ఉద్యోగం చేస్తూ ఏదో వ్యాపారం చేసి వ్యాపారాల్లో బాగా సంపాదించాలి అనుకున్న వాళ్ళు మామూలుగా ఇంట్లో కానీ వ్యాపార స్థలంలో కానీ ఏ ఫోటోలు పెట్టుకుంటే మంచిది. జనరల్గా ఏంటంటే మామూలుగా ఏ ఇంట్లో అయినా సరే ఏ వ్యాపార స్థలంలో అయినా సరే sivakutumbham ఫోటో ఖచ్చితంగా ఉండాలన్నమాట. sivakutumbham ఫోటో ఉంటే శివుడు, పార్వతి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి, గణపతి ఈ ఉన్న కుటుంబం ఉన్న ఫోటో ఖచ్చితంగా ఉండాలి. దీంతో పాటు ఖచ్చితంగా ఇంట్లో అయినా వ్యాపార స్థలంలో అయినా sriramapattabhishekam ఫోటో అంటారనమాట. ఈ sriramapattabhishekam ఫోటో కూడా తప్పకుండా ఉండాలన్నమాట. ఈ రెండు ఫోటోలు ఇంట్లో ఉండేలా చూసుకోవడం చాలా చాలా మంచిది. అయితే వ్యాపారాలకి లేకపోతే దేనికైనా సరే లక్ష్మీదేవి, కుబేరుడు వీళ్ళు చాలా చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు కదా. ఈ ఫోటోలు ఏంటంటే ఎవరికి కనిపించకూడదు. లక్ష్మీదేవి ఫోటో కానీ కుబేరుడి ఫోటో కానీ ఉంటే అవి మీరు పూజ చేసుకునే చోట పెట్టేసి వాటిని క్లోజ్ చేసేలా ఉండాలన్నమాట. ఇలా పెట్టుకోవడం వలన ఖచ్చితంగా చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అయితే ఎవరైనా సరే వృశ్చిక రాశిలో ఉండి వ్యాపారాల్లో నేను బాగా సక్సెస్ అవ్వాలి, బాగా అభివృద్ధి చెందాలనుకున్న వాళ్ళు మీకు పంచమ స్థానం ఉంటుందన్నమాట. వృశ్చిక రాశి నుంచి పంచమ స్థానం ఏమవుతుందంటే వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం. మీన రాశి మీకు పంచమ స్థానం అవుతుంది. ఈ పంచమాధిపతి గురువు ఎవరైతే ఉన్నారో ఆ గురువు మీకు ఈ లక్ అనేది తీసుకొస్తాడు. అంటే వ్యాపారానికి సంబంధించిన అట్రాక్షన్ కానివ్వండి, జీవితంలో అదృష్టాన్ని కానివ్వండి, గురువు తీసుకొస్తాడు అనమాట. కాబట్టి వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే గురువారాలు గురువారాలు నియమం పాటిస్తాం అంటే చాలామంది ఏమనుకుంటారంటే గురువారం నేను నీసు తిన్ను, లేకపోతే గురువారం రోజు మందు తాగను, ఇవేదో పాటిస్తాం అనుకున్నారు. అలా కాదు. దాన్ని మీరు నీసు తినపోయినా, మందు తాగపోయినా, లేకపోతే ఎక్కడికి వెళ్ళకుండా ఇంట్లో కూర్చున్నా ఏమీ రాదనమాట. కంపల్సరీ గురువారం రోజు ఏంటంటే మీరు శుభ్రంగా తిన్నా పర్లేదు, తినపోయినా పర్లేదు, కానీ ఏదైనా బాగా ఫేమస్ గుడికి వెళ్ళడం, ఏ టెంపుల్ అయినా పర్లేదు, ఆ రోజు కొంచెం దైవాన దైవ దైవానికి సంబంధించిన కార్యక్రమాలు చేసుకోవడం చాలా చాలా మంచిది. గురుబలం బాగా పెరిగేలా చూసుకోవడం అంటే గురువారాలు ఏం చేయాలంటే ఒక ఒక పావు కిలో శనగలు తీసుకుని వాటిని నానబెట్టేసి ఎక్కడైనా దేవాలయంలో పంచడానికి ఇవ్వడం, అది కుదరదు అనుకోండి. కొంచెం వంద గ్రాముల శనగలు ఆవుకు పెట్టడం, అది కుదరదు అనుకోండి. ఆ పావు కిలో శనగల్ని మీ తల చుట్టూ మూడు సార్లు clock wise anti clock wise తిప్పేసి తీసుకెళ్ళి వాటర్లో వేసేసారనుకోండి, ఆ వాటర్లో అది నాని జలచరాలు తినడం వలన తప్పకుండా మేలు జరిగే అవకాశం ఉంటుంది. అలాగే మాకు వాటర్లు ఏమండి ఎలా అనుకున్న వాళ్ళు నానబెట్టేసి ఎక్కడైనా వేసేస్తే చీమలో మిగతావి తినడం వల్ల కూడా మేలు జరుగుతుంది అనమాట. అలాగే గురువారం గురువారం కూడా గురువుకు సంబంధించిన ఏదైనా ధ్యాన శ్లోకాన్ని కానీ, లేదంటే ఏదైనా చిన్న మంత్రాన్ని కానీ కొంచెం ఎక్కువసార్లు గురువారం పఠించడం వలన వ్యాపారం ఖచ్చితంగా వ్యాపారంలో అభివృద్ధి చెందాలనుకున్న వాళ్ళు గురువుకు సంబంధించిన ఆరాధన చేసి చేసుకోవడం చాలా చాలా మంచిదన్నమాట. గురుబలం ఎంత పెరిగితే అంత చక్కటి వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. అంటే వ్యాపార అభివృద్ధి ఒక్కటే కాదు, పంచమ స్థానం అనేది ఏమేమి చూపిస్తుంది అంటే లక్ అనమాట. మన లైఫ్లో లక్ అనేది ఎంత ఉంది అని చెప్తుంది అనమాట. వృశ్చిక రాశిలో వాళ్ళకి మిగతా ఈ శని ఆరాధన, రాహు ఆరాధన ఇవన్నీ చేసుకుంటూ చేసుకోవాలి, చేసుకోకూడదు అంటలేదు. వాటితో పాటు లక్ అనేది రావాలంటే మాత్రం ఖచ్చితంగా గురుబలం బాగా ఉండాలి. గురుబలం బాగుంటే కంఫర్ట్నెస్ ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే మనం ఎక్కడికి వెళ్ళినా సరే కష్టాలు, బాధలు, ఎమోషన్లు లోపల చాలామందికి ఉంటాయి. కానీ ఏంటంటే ఇవన్నీ కూడా ఉండి ఏసీ వేసుకుని బాధపడుతూ ఉంటారు చూడండి, వాళ్ళందరికీ ఏంటంటే గురుబలం ఉన్నట్టు అనమాట. అంటే కంఫర్ట్నెస్ అనేది గురువు ఇస్తాడనమాట. అలాంటి కంఫర్ట్నెస్ లేదు అంటే మాత్రం గురుబలం లేనట్టే. అది లేనప్పుడు వ్యాపారాలు వీటిల్లో కూడా అంటే వచ్చిన డబ్బులు వచ్చిన నిలవకపోవడం, అంటే మన అవసరాలకి మన ఎంజాయ్మెంట్కి వాడుకోవటం లేదంటే గురుబలం లేననమాట. ఇలా వృశ్చిక రాశిలో జన్మించి మనం సంపాదించిన డబ్బులు మన ఎంజాయ్మెంట్కి కానీ మన మనకి కొంచెం మన ఎంటర్టైన్మెంట్కి కానీ వాడుకోవట్లేదు, వచ్చింది వచ్చిందంతా ఖర్చు అయిపోతుంది అనుకుని బాధపడే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా గురుబలం పెంచుకునే ప్రయత్నాలు చేస్తే చాలా చక్కగా ఉండే అవకాశం ఉంటుంది.